ఎన్నికల దగ్గర పడడంతో ఏపీలోని పార్టీలో ఎన్నికల సంబరానికి కసరత్తు మొదలుపెట్టాయి. ఏ నియోజకవర్గానికి ఏ క్యాండిడేట్ అయితే బాగుంటుంది, ఏ వ్యక్తిని ఎక్కడి నుంచి పోటీ చేస్తే బెటర్ అన్న దానిపై ఇప్పటికే పార్టీ అధినేతలు ఓ అంచనానికి వచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా tdp కి కంచుకోటగా ఉంది. గత ఎన్నికల్లో ఇక్కడ tdp అన్ని స్థానాల్లోనూ క్లీన్ స్వీప్ చేసింది. ఈ ఎన్నికలకు ముందు తీవ్ర వ్యతిరేకతతో కొట్టుమిట్టాడుతున్న మంత్రి pithani satyanarayana చివరి క్షణంలో tdp లోకి జంప్ చేసి 3000 స్వల్ప మెజారిటీతో గట్టెక్కారు. ఇక కొద్ది రోజుల క్రితం జరిగిన ప్రక్షాళనలో సైతం పితానికి లక్కుగా మంత్రి పదవి దక్కించుకున్నారు. ఇదిలా ఉంటే పితానిపై వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి విషయంలో వైసీపీ అధినేత జగన్ షాకింగ్ డెసిషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా ప్రస్తుత నర్సాపురం ఇన్ఛార్జి మధునూరి ప్రసాదరాజు పోటీ చేశారు. ఇప్పుడు ప్రసాదరాజు నర్సాపురం వెళ్లిపోవడంతో వైసీపీ నుంచి తాత్కాలిక ఇన్ఛార్జిగా వీరవాసరం ఎంపీపీ కౌరు శ్రీనివాసరావును నియమించారు. కౌరు పితాని ఒకే సామాజిక వర్గానికే చెందినవారైనా కౌరు పితానికి పోటీ ఇచ్చే స్థాయి వ్యక్తి కాదు. ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికల్లో జగన్ ఇక్కడ ప్రముఖ పారిశ్రామికవేత్త వంక రవీంద్రనాథ్ను రంగంలోకి దింపుతున్నట్లు తెలుస్తుంది.